Paul said in 1 Corinthians chapter 15, verse 31,
పౌలు అంటాడు మొదటి కొరింథీ 15:31లో,
"I die daily."
నేను దినదినము చనిపోవచ్చున్నాను.
I die daily.
నేను దినదినమును చనిపోవచ్చున్నాను.
That is a very famous word.
అది చాలా మన పరిచయమైన మాట.
He also said, "Work out your salvation with fear and trembling."
ఆయన అంటాడు కదా, తర్వాత మీ రక్షణను భయముతోను వణుకుతూ కొనసాగించండి అంటాడు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
Die daily.
దినదినం చనిపోవాలని.
One I and John Stewart and Brother Philip were in Kolhapur.
ఒకసారి నేను, సార్ జాన్ స్టూవర్ట్ గారు, ఫిలిప్ గారు కొల్హాపూర్లో ఉన్నాము.
There was some problem.
అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి.
After we have solved the problem, we were all sitting with the elders.
మేము అక్కడ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించిన తర్వాత పెద్దలతో కూర్చున్నాం.
One of the elders told me,
అక్కడ పెద్దలు ఒకరు చెప్పారు నాకు, brother,
"Brother, when I was very young, I used to do a lot of work. Now I have become very old, but I am not able to do that."
సోదరుడా, నేను యవనస్తుడుగున్నప్పుడు చాలా పనులు చేసేవాడిని, ఇప్పుడు ముసలివాడు అయిపోయాను, పనులు చేయలేకపోతున్నాను అవి అన్నాడు.
I saw at his head, his hair is jet black.
ఆయన తల వెంట్రుకలు చూస్తే కాకి రంగులో కళ్ళు నల్లగా ఉన్నాయి.
I said, "How can you say you are old, brother? Your hair is very black."
నేను అన్నాను, ముసలాడని ఎలా చెప్తావు బ్రదర్, నల్లగా ఉన్నాయి మీ వెంట్రుకలు అన్నాను.
Then he said, "Oh, वो तो हम fortnightly dye करते हैं."
ఆయన అన్నాడు, ఆయన ఏం చెప్పాడంటే, 2 వారాలకు ఒకసారి.
Fortnightly, రెండు వారాలకు ఒకసారి. I dye, DYE, dye. That is what he said.
ఆయన చెప్పాడు, నేను డై చేస్తాను, DYE.
Then I took the pun on the word. I said, "Brother, Paul said I die daily. How come you are dying fortnightly?" I said.
నేను ఆ మాటను తీసుకొని, పౌలేమో దినదినం చనిపోతానన్నాడు, మీరు 2 వారాలకు ఒకసారి అంటున్నారు ఏంటి అన్నాను.
నువ్వు 2 వారాలకు ఒకసారి చనిపోతున్నావు అంటే ఏంటి?
2 వారాలకు ఒకసారి చనిపోతున్నావు ఏంటి?
అంటే ఫిలిప్ గారు, జాన్ స్టూవర్ట్ అందరు నవ్వినారు అప్పుడు, all elders also.
అప్పుడు అందరు నవ్వారు అక్కడ.
We have to present yourself as you are.
కనుక మీరు ఎట్లా ఉన్నారో అట్లా కనబడాలి.
Word of God says, Matthew's Gospel chapter 5 verse 36.
దేవుని వాక్యం అంటుంది, మత్తయి సువార్త 5వ అధ్యాయం 36 వచనం.
Very simple, simple word that he gave.
చాలా సరళమైన చూడండి, కొండ మీద ప్రసంగంలో
Sermon on the Mount. He said, "You cannot make one hair white or black."
ఆయన ప్రభు అంటాడు, నువ్వు ఒక వెంట్రుకను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు.
Now you are saying, "I can do it."
ఇప్పుడు మీరేమంటున్నారని నేను చేయగలను.
Arey, Lord is saying that, Baba.
ప్రభు అంటున్నాడు ఇలా చేయలేవని.
I also read in some Christian magazine, Decision magazine, long time ago.
ఒక క్రిస్టియన్ మ్యాగజైన్లో చదివాను, Decision magazine చాలా కాలం క్రితము.
One angel was sitting quietly at one place.
ఒక స్థలములో ఏం ఆ దేవుని దూత మౌనంగా కూర్చున్నాడు స్థలములో.
Angel, angel of God. The duty of the angel is to go and help all the people who are gray-haired men and women, older men.
ఆ దూత పని ఏంటంటే నెరిసిన వెంట్రుకలు కలిగినటువంటి వారు, తెల్ల వెంట్రుకలు కలిగిన పెద్దలందరికీ కూడా సహాయం చేయాలనేది
Yeah, according to the word of God.
దేవుని వాక్య ప్రకారం.
I see book of Isaiah, chapter 46.
చూడండి, యెషయా గ్రంథము 46.
All these things will help us to understand whether we are growing higher or at the foot of the hill.
ఈ సంగతులన్నీ కూడా మనం పైకి ఎదుగుతున్నామా లేక కొండ కింద బాగానే ఎక్కుతున్నా కిందకి ఎక్కుతున్నా కిందగా ఉన్నామా చెప్తాయి.
పైకి ఎక్కుతున్నామా, కిందనే ఉన్నామా ఇంకా? 46 verse 4.
46:4 అండి.
And even to your old age I am he, even to hoar hairs will I carry you.
I have made you, I will bear, even I will carry, and I will deliver you.
ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, తల వెంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే.
Yeah, old age, until old age I will take care of you.
చూడండి, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటానంటాడు ప్రభు.
Even to the hoary hair. Hoary hair.
తల వెంట్రుకలు నెరియు వరకు.
So this angel was in charge of the people who are having hoary hair.
కనుక చూడండి, ఇది నెరిసిన వెంట్రుకలు కలిగినటువంటి వారందరికీ సహాయం చేసేదానికి దూత ఇన్ఛార్జ్గా ఉన్నాడు.
So another angel came and asked that angel,
మరొక దూత వచ్చేసి ఈ దూతను అడిగాడు,
"Hey, why are you not performing your duty? Why don't you go to the churches and help those old people?"
ఎందుకని నువ్వు వెళ్ళేసి సంఘాల్లో ముసలి వాళ్ళని, నెరిసిన వెంట్రుకల వాళ్ళకి సాయం చేయట్లేదు, ఎందుకు పని చేయట్లేదు నువ్వు అన్నాడు.
Then the angel said, it is in that magazine.
అప్పుడు దూత అన్నాడు, మ్యాగజైన్లో దూత అన్నాడు,
Angel said, there it is, they have got one fellow has got a dream like this.
అక్కడ ఒక వ్యక్తికి కల ఇలాగ వచ్చిందని చెప్పారు.
And then the angel said, "Arey, I went to the churches.
ఆ దూత అన్నాడు, నేను సంఘాల్లోకి వెళ్ళాను, అక్కడ ఈ తెల్ల వెంట్రుకలు కానీ వారు ఎవరు కనబడలేదు, అంత నల్లగా నల్ల వెంట్రుకలే.
I could not see any gray hair. All is black and black. So I could not do anything."
కనుక ఎవరికి సాయం చేయలేకపోయా.
So be careful. Don't make yourself other than what you are.
కనుక జాగ్రత్తగా ఉండండి, మీరు కాని దాన్ని చూపించుకోవద్దు.
That is not a sign of your growth into the higher level.
పైకి ఎక్కి వెళ్తున్నారనే దాని కొరకైనటువంటి గుర్తు కాదు అది.
When you go higher and higher, you will contribute to the body, unity of the body of Christ.
మీరు పైకి పైకి వెళ్ళినప్పుడు క్రీస్తు శరీరం యొక్క ఐక్యత కొరకు దోహదపడతారు మీరు.